సార్ పట్టుకుని ఫోటో తీయండి ఒకసారి, పట్టుకోండి. మీరు కూడా పట్టుకోండి.
నువ్వు కూడా పట్టుకో. ఇట్లా వంగండి.
రైట్, ఇటు చూడండి, ఇటు చూడండి ఒకసారి.
తొట్ట తొట్ట పట్టుకో.
మీరు ఇటు చూడండి, జస్ట్ పట్టుకొని ఇటు చూడండి. రైట్, ఇటు చూడండి, ఇటు ఇటు చూడండి. రైట్.
దా. వాళ్ళు వినిపిస్తలేదు.
ఫోటో తీయండి, పట్టుకోండి.
ఇట్లా మీద పట్టుకోండి, మీద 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 మీద.
మా పాపాయి పేరు ధన్విక.
ఉండండి, ఉండండి ఇక్కడ. వెయిట్, ఒక నిమిషం. రైట్.
దా. లేవు. వెనక గుద్దులు గుద్దుతున్నారు.
మురే గుద్దేటోళ్ళు కావాలి.
అగో ఈయన ఎవరు? మీరందరు కాక గుద్దు గుద్దు అంటున్నాడు.
సార్ ఫోటో తీయరా?
ఆయన కూర్చోవాలి.
ఒక్క నిమిషం, వెయిట్. రైట్. ఉంటారు ఉంటారు
మన చంద్రమ్మ పెట్టాలట.
నవ్వుతుంది నిజంగానే, అది కూడా నవ్వుతుంది చంద్రమ్మ పేరు పాప జర.
పెద్ద నానమ్మ మీకు, నీకు పెద్ద నానమ్మ. భద్రకాయలు పెట్టు.
ధన్విక, ధన్విక, ధన్విక.
ధన్విక పేరు ధన్విక. ఆ.
ధన్విక ద్రాక్ష.
శంకర్ లేడు, లేకపోతే ఇంట్లో
ఒక నిమిషం, అక్కడ వచ్చి ఒక ఫోటో తీయండి.
ఇటు నిలబడు వదినా, నిలబడు.
వస్తున్నాడు, వస్తున్నాడు. రైనన్న వస్తున్నాడు. అమ్మి పసుపు
చంద్రకి ఇచ్చేస్తుంది.
ఆ చీర తీశారు, ఉయ్యాల పట్టుకోండి.
అవి చేతులు పట్టుకో.
రైట్, యా, ఇది చూడండి.
ధన్విక పెద్ద నానమ్మ.
వెయిట్, ఒక నిమిషం. రైట్. దగ్గర మేడం ఇటు రైట్ సైడ్.
చెప్తాను, ఇది పెట్టుకుని వాళ్ళు డాన్స్ చేస్తుర్రు అందులో పోయి.
ఓకే. రైట్, ఇది చూడండి. కొంచెం కొంచెం.
బాబాయిలు అరుణ్, వరుణ్, తరుణ్ పేరు పెడుతురు ధన్విక.
ఏమి మెల్లగా. రైట్, ఒకసారి కొంచెం ఫోటో తీయండి. Photo photo. నా మీరు కూడా ఉండాలి, మీరు కూడా రండి.
చేసుకోవాలా?
స్టూల్ వేసుకో.
రైట్, ఇటు జర, ఇక్కడ ఇక్కడ జర, ఇక్కడ జర, ఇక్కడ ఇక్కడ జర.
అటు పోండి, అటు పోండి, అటు సైడే పోండి.
ఆ డోర్ క్లోజ్ చేయరు ఒకసారి? వాళ్ళు డ్యాన్స్ చేస్తారు.
సాయి, డోర్ క్లోజ్ చేయండి.
పేషెంట్ కదా ఫస్ట్ డే.
నాన్న ఫోన్ ఇచ్చిన, నాన్న ఫోన్.
పేషెంట్ కదా, ఊరికే బయటికి తిరగకు.
అలా మేనమామ సాయిమామ పేరు పెడుతుండు ధన్విక.
ఒకసారి నించోండి. ఇటు ఇటు చూడండి, ఇటు చూడండి.
మీరే.
మీరు జరండి. నువ్వు కాదు, మీరు మధ్యలో ఉండండి, మధ్యలో ఉండండి. ఇంకా మీరు కూడా దగ్గర రండి. సగం సగం వస్తారు.
ఇటు చూడు, ఫోటోకి చూడు.
ఇటు ఇటు చూడండి. రైట్.